హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to umachethivanta. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా అండ్ క్విక్గా చేసుకునే స్నాక్ రెసిపీ చూపించబోతున్నా. ఇంట్లో అటుకులు బంగాళదుంప ఉంటే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. సాయంత్రం పూట కానీ మార్నింగ్ టైంలో కానీ చాలా సింపుల్గా చేసుకుని తినేయచ్చు. మరి ఇంకెందుకు లేటు, రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు అటుకులు వేసి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా కడగడం వల్ల అటుకుల్లో ఉన్న డస్ట్ అంతా పోతుందండి. ఈ అటుకుల్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఇలా కడుక్కొని పక్కన పెట్టుకుంటే చాలు.
తర్వాత కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు వాటర్ వేసి, చిన్న సైజ్ అయితే 3 బంగాళదుంపలు, అదే మీడియం సైజ్ అయితే 2, పెద్దదైతే 1 వేసుకొని ముక్కలుగా కోసుకొని 3 or 4 whistles వచ్చాక కుక్కర్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ బంగాళదుంపలు తీసుకొని కొంచెం చల్లని వాటర్ వేసుకొని తొక్క వలుచుకోవాలి. ఇలా వలుచుకున్న బంగాళదుంపల్ని మెత్తగా చేత్తో కానీ లేదా పప్పు గుత్తుంటే దాంతో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న బంగాళదుంప పేస్ట్ని అటుకుల్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. ముందుగా కొంచెం కొత్తిమీర, అలాగే ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కోసుకొని మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కోసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక నిమ్మ చెక్క పిండుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బైండింగ్ కోసం 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకుందామండి. లేదు అంటే శనగపిండి అయినా వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇలా గట్టిగా ఉండాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న ముక్క వేసుకొని చూసుకున్న తర్వాత ఒక్కొక్కటి వడలా చేసుకొని వేసుకోవాలి. ముందుగా అయినా వడలు చేసుకొని పక్కన పెట్టుకోవచ్చండి, లేదు అంటే అప్పటికప్పుడు చేసుకో అయినా వేసుకోవచ్చు. చూసారా, ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒకవైపు టర్న్ చేసుకొని ఇంకోవైపు వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ప్లేట్లోకి తీసుకుందాం.
అంతేనండి, ఎంతో రుచికరమైన అటుకుల వడలు రెడీ. ఇప్పుడు వీటిని టమాటో కెచప్తో పిల్లలకు కనుక ఇస్తే సూపర్ తింటారండి, చాలా బాగుంటాయి అసలు. చూసారా లోపలికంట ఉడికి ఎంత బాగున్నాయో. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.